రైతు త్యాగం. అన్నం పెట్టే రైతన్నను, ఆదరించే రైతమ్మను కాలదన్నిన వాళ్ళు, కారుకూతలు కూసిన వాళ్ళు కాటికి పోతున్న నిర్జీవితో సమానం. దైవదూషణ చేసినట్లే, తినే అన్నంలో మట్టి పోసినట్లే, ఆకాశంపై ఉమ్మినట్లే. కనిపించే అభివృద్ధిని చూడలేని వాళ్ళు కళ్ళు ఉండి లేనట్లే, గంతలు కట్టుకున్న గుడ్డి గుర్రాలతో సమానం. పచ్చని కుటుంబాలను కష్టాల్పాలు చేసిన వాళ్ళు, చక్కని భవిత కోసం ఎదురుచూస్తున్న నిరుపేదలను నడిబజారుకు ఈడ్చిన వాళ్ళు, తరతరాల వారసత్వపు ఆస్తిని ఏళ్ల తరబడి నమ్ముకున్న సాగును ప్రజా రాజధాని కోసం త్యాగం చేసిన మహోన్నతను గుర్తించని వాళ్ళు అసలు మనుషులేనా? చట్టాలకు లోబడి భూమిని ఇచ్చి మోసగించబడిన వారు, రాష్ట్ర భవిష్యత్తును కాంక్షించి నిండా మునిగిన వారు క్షమించరు ఈ దురాగత నేతలను. అమరావతిని అపహాస్యం చేసిన నిరర్ధక జీవులు, ఎందుకు కొరగాని చీడపురుగులు, ఈ భూమికే భారమైన వ్యర్థజీవులు. అమరావతి శాశ్వతం, ప్రజాస్వామ్యం వర్ధిల్లాలి. Thanks for watching.